అసకపల్లి నుండి లంకెలపాలెం వెళ్లే ఆర్అండ్బి రోడ్డు బొగ్గు తడి ప్లేయర్స్ రోడ్డు మీద పడి ఎండకి పైకెగురుతూ దుమ్ము ధూళితో వాహనదారుల కళ్లల్లో పడుతూ నరకయాతన పడుతున్నారు. ఈ రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. ఈ రోడ్డు వెంబడి భారీ వాహనాలు ఓవర్లోడ్తో తిరగటం వల్ల రోడ్లు మొత్తం కోతకు గురైంది. వర్షం పడితే గుంతల్లో వర్షపు నీరు నిండి గుంతలు కనిపించటం లేదు. ఎండ కాస్తే దుమ్ము ధూళితో నరకయాతన నిత్యం ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇదే రోడ్డు పైన ఫ్లయాస్ బొగ్గు లారీలు అధిక లోడ్లతో తార్పాలు కప్పకుండా తిరగటం, మొత్తం రోడ్లు ప్లయాస్ బొగ్గుపడి దుమ్ము ధూళి ఎగురుతూ నిత్యం ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యపై అనేకసార్లు జిల్లా కలెక్టర్కు అధికారులకు తెలియజేసినా ఫలితం మాత్రం శూన్యం. ఈ రోడ్డు వెంబడి ప్రయాణించే వాహనదారులు ప్రమాదాలకు గురై ఆసుపత్రి పాలవుతున్నారు. ఇన్ని జరిగినా పట్టించుకునే వారే కరువయ్యారు. ఈ గోతుల్లో తిరగలేక చుట్టుపక్కల ఉన్న ప్రైవేట్ లేఅవుట్ వారు సొంత డబ్బులతో గతంలో ఈ గుంతలు పూడ్చటం జరిగింది. గతంలో తుఫాను సమయంలో కురిసిన వర్షాలకు రోడ్డు మొత్తం పాడైపోయింది. కాబట్టి ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే మరియు అధికారులు స్పందిస్తారని ఎదురుచూసినా ఎవరూ పట్టించుకోవటం లేదు. ఇబ్బందులు తట్టుకోలేక వాహనాలు నిలుపుదల చేసి నిరసన తెలియజేస్తే పోలీసులు పర్మిషన్ లేకుండా మీరు ఆపుతున్నట్లయితే మీపైన కేసులు నమోదు చేయాల్సి వస్తుందని బెదిరిస్తున్నారు. ఈ సమస్య శాశ్వతంగా పరిష్కారం అయ్యే విధంగా చూడాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
మమ్మల్ని వాళ్ళు పట్టించుకోలేదు అని చెప్పమంటారు.
తగ్గట్లేదు, ఎవరిని పట్టించుకోవట్లేదు. ఇక్కడ ఈ డస్ట్ చూడండి ఎలాగుందో.
ఎవరు కంప్లైంట్ చేసినా ఎవరు ఏం పట్టించుకోలేదు అని చె- ఆ, నిజమే మరి మాట్లాడాయి.
మాట్లాడు.
అది ఆపరగొట్ట వీడియో.
మీరు అంతలో మీరు మాట్లాడుకోండి, పర్లేదు.
కలెక్టర్ ఆఫీస్కి లెటర్ పెట్టాము, సచివాలయం కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఎవరు మా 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 గురించి కేర్ తీసుకోవట్లేదు. మా పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంది. మేము అవతల నుంచి ఇవతలకి రోడ్డు క్రాస్ చేయడానికి కూడా మాకు ఇది అవ్వట్లేదు. మరి దయచేసి మీరు మీడియా వాళ్ళు, ప్రెస్ వాళ్ళు అందరూ కలిపి మా మీద కొంచెం దయ కలిగిస్తారనేసి మేము అందరితో కోరుకుంటున్నాం. లారీ వాళ్ళ మీద ముందుగా కేర్ తీసుకుంటారని మేము మరీ మరీ కోరుకుంటున్నాం.
అదేనండి, మరి మామూలు మేము రోడ్లో ఉండాలంటే మేము షాపు మేము అందరమే పాడైపోతున్నాం. దానికి పరిష్కారం కావాలి కదా. చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరమే ఉన్నాము. మరి అందరి పరిస్థితి ఏంటిది? అది ఇంకేమన్నా చెప్పాలా?
ఆడ ఆడవాళ్ళ సైడ్ స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
పక్కన పంట పొలం ఉంది, మొత్తం అన్ని పోతున్నాయి. పిల్లలు పిల్లలు గుండె జబ్బులు వచ్చేస్తున్నాయి.
నవ్వకండి.
ఆవులకి మొత్తం రైతులందరూ చాలా లాస్ పోతున్నాయండి. దయచేసి మీరు పెద్దలు మాకేదో చేయాలండి.
నవ్వకూడదు మళ్ళీ మధ్య.
ఆల్రెడీ ఫోన్ చేసి అదే మాట్లాడారమ్మా. ఎలా చూపిస్తే అలాగే అవ్వదు, అలా ఐదు గంటలు తీసుకొస్తాం మీరు రండి అని చెప్పారు సారు. పది సార్లు ఇలా ఇలాగేనండి కోర్టుకోవడం.
అది
పాడైపోతుందని.
అలా కాదు సార్, స్టేషన్ కాదు, ఓనర్ గారు అన్ని ఇక్కడ రమ్మనండి. ఇక్కడ కాదు సమస్య. స్టేషన్ అంటే జనరల్గా ఒక కంప్లైంట్ అనేది మీ దగ్గర రావాలి.
సార్,
స్టేషన్కి ఎంతమంది
ఆయన ఏమిటంటున్నారంటే ఒకసారి మీరు స్టేషన్ కంప్లైంట్ ఇవ్వండి.
స్టేషన్కి ఎన్నిసార్లు పేపర్లు ఇవ్వలేదు, ఇంకెన్నిసార్లు ఇస్తారా?
ఇవ్వలేదు కానీ సార్, సాయంత్రం పిల్లల్ని మేము వస్తాం. ఈ సమస్య పరిష్కారం చేస్తే సరే సరే, లేదంటే రేపు ఇదే రిపీట్ అవుతుంది.
స్టేషన్ లాంటి జరగడానికి మనమే తప్పు చేసామా ఏంటి?
స్టేషన్కి ఎందుకు వెళ్ళాలి? మనం తప్పు చేసామా?
తప్పే చేశారండి.
మీరు తప్పు చేసామండి? అయితే లేదు సార్, మరి అలా మాట్లాడితే ఏం చెప్పలేను.
మళ్ళీ మీరు ఏదైనా రోడ్డు ఆపే రైట్, రోడ్డు ఆపే రైట్ ఎవరికి లేదండి.
తప్పు ఎందుకు, మేము ఎందుకు వెళ్ళాలి సార్? ఒకళ్ళు రాగలరా? ఊరందరూ రాగలరా? అక్కడికి ఎవరికి లేదు. రోడ్డుకి డిస్టర్బెన్స్ చేయకుండా వాడు ఏ పరిమితిలో వెళ్ళాలి?
రోడ్డు ఆపే రైట్ ఎవరికి లేదు. మీరు ఏ పరిమితులు ఎలా పరిమితులు దాటితే ఈ పరిమితులు దాటాలని దాటితే యాక్షన్ తీసుకుంటే పోలీసు ఉంది.
ఉందండి, కాదంటలేదు. అది ఏంటి తీసుకోవట్లేదు కదా మరి.
తీసుకుంటున్నామండి, తీసుకోవట్లేదు మీరు ఎలాగంటారు?
సార్ ఈ లోడ్కి పర్మిషన్ ఉందా మీరు చెప్పండి? మామూలుగా ఇంత లోడ్కి ఉందా చెప్పండి, మీరు చెప్పండి సార్, చెప్పండి.
ఏ లోడు లోడికి పర్మిషన్
లేదు కదా మరి, అది ఇంకేటండి నిబంధనల పరిమితి?
దానికి ఎంత టన్ను ఉందా ఏముందా అనేది
మరి వెహికల్స్ మీరు చూసుకోవాలి.
ఒక యాభై టన్నులు వస్తుంది.
మరి మీరు అది చెప్పండి సార్, నిబంధనలు విరుద్ధంగా ఉన్నారు వాళ్ళు.
అది నిబంధనలు విరుద్ధం అందుకాబట్టి నిబంధనల ప్రకారం
చూడండి చూడండి చూడండి
తప్పు చేస్తే పోలీసులు రావాలి, పోలీసు వస్తే
అలా కాదు, వాడు ఆడు రావడం సార్ మీ దగ్గరికి రమ్మంటే మేము మేము వస్తాం, దానికి కాదు నేనేది. వాడు అవసరం ఇప్పుడు వాడు చేసిన తప్పుకి మేమందరం అక్కడ పోలీస్ చేయాలంటే ఏదో తప్పు చేసినట్టు
కానివ్వండి.
కానీ అంటే ఆయన రప్పించలేదు సార్.
రోడ్డు రోడ్డు కావాలని మీరు అదే కావాలంటే ఎవరు అదే కదా చెప్తున్నాను, దానికే తెప్పిస్తానంటున్నాను.
మీరు మీరు ఇక్కడ మీరు వచ్చారు కదా, ఆయన రప్పించలేదు మీరు. ఆడు కాంట్రాక్ట్ మీకు గౌరవించి మీ దగ్గరికి వస్తాం, అంతేగాని ఆడు ఎక్కడికో రమ్మంటే మేము రాము.
నా దగ్గరికే రమ్మండి, ఆడు ఎక్కడికే రమ్మంటే వెళ్ళడం లేదు.
డిపార్ట్మెంట్ వారుగా మీ మీకు గౌరవిస్తాం.
ఇప్పుడు ఇది ఒకరు కాదండి ఇన్ఛార్జ్ దీనికి, అర్థమైంది?
అవును అవును అవును
ఓ పది మంది ఉంటారు, వీడికి పది లారీలు, ఆడికి పది లారీలు, వీడికి ఇరవై లారీలు ఉంటుంది.
అలాగే కానీ సార్ ఒక విషయం మీకు అర్థం చేసుకోండి.
వీళ్ళందరికీ ఇన్ఛార్జ్ కాదు.
ఇప్పుడు గేదెల మీద కుండూలు ఉంటాడు, కానీ అయితే ఇంకో కోడి మీద కుండు ఉంటాడు. ఆ సాయంత్రం పాలు తీసుకోవాలి, స్టేషన్కి వస్తాడు, ఇక్కడ పాలు తీసుకుంటాడా? ఆడి పరిస్థితి
నేను ఊరందరినీ రమ్మని చెప్పట్లేదండి.
సమస్య ఉంది కాబట్టి ఒక్క రోజు రావడానికి ఏమండి, అలా కాదు.
నేను అందరినీ ఇప్పుడు మీరు రోజు పలకరండి పడండి, మాకేం పోయింది?
పంచాయతీలు ఎక్కడ పడితే అక్కడ జరగవు కదా.
చూడండి సార్ ఎలా పరిస్థితి
ఒకటేనండి, ఇదేం చేద్దాం
రోజు అదే రోజు సమస్య ఫేస్ చేస్తున్నారు కాబట్టి ఒక రోజు మీ బళ్ళు ఆపుకుని వెళ్తే
బాధ అలా కాదు, మీ దగ్గర రాకూడదని మేము అనట్లే.
నాకు పోతే ఉంటుంది.
ఇది అలా కాదు, అందరూ అండి అక్కడికంటే అందరూ ఎందుకు వస్తారు?
అందరినీ అనట్లేదు సారు, ఒక పది మందిని రమ్మన్నారు,
పది మంది అంట సార్ గౌరవించి మన పది మంది వెళ్దాం
అవును, ఈ సంగతి మనకు తెలుసు.
అందరిని ఎక్కడ రమ్మన్నారు?
చెప్పారా సార్ రమ్మన్నారు, ఆయన రమ్మన్నారు.
ఒక పది మందినే రమ్మన్నారు.
సార్ గౌరవం ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
సమస్య ఎక్కడుంది? సమస్య ఎక్కడుంది? ఎక్కడుంటే ఎక్కడికి వెళ్తామండి? మరి చెప్తాను, ఎవరా మీకు చెప్పింది? సమస్య ఎక్కడుంది? ఆడెవడు ఇక్కడికి వస్తాడు? సార్ సార్ ఎక్కడికి వచ్చారా? అలాగే వస్తాడు.
వల్ల కొత్త టికెట్ ఆపినా ఓనర్ అన్నాడు కనపడలేదు ఇక్కడ.
ఎవరి దగ్గరికి మనం వెళ్తాం? ఆ దగ్గర మనం వెళ్తామా? డిపార్ట్మెంట్ దగ్గరికి మనం అది వేరే లెక్క. డిపార్ట్మెంట్ గౌరవం ఇవ్వడం, వాళ్ళు మనం తీసుకోవడం అది లెక్క. వాళ్ళు పొద్దున్న జాగ్రత్త వాళ్ళు ఉన్నారు, దాని గురించి కాదు. మనకి సమస్య వల్ల కదా వాళ్ళు ఉన్నారు, లేకపోతే వాళ్ళకి బెల్లం పిల్లలు ఉన్నారు కదా. కానీ ఆడు చేసే తప్పుకి మనందరం ఎందుకు బాధపడాలంటారు? అక్కడికి ఎందుకు వెళ్తా అంటారు? సమస్య ఉన్నప్పుడు ఆయన తెలుస్తుంది బాధ. ఒక ఐదు నిమిషాలు ఆయన ఇక్కడ కాలు కట్టి ఇక్కడ వస్తే ఆయనకి అర్థమవుతుంది.
ఐదు ఊళ్ళు ఐదు ఊళ్ళు
ఏం మీ మాట్లాడతారు? ఆయన కాలు కట్టి ఐదు నిమిషాలు ఉంచమను తెలుస్తుంది.
ఎప్పుడు వచ్చినా సూపర్ వస్తారు.
సూపర్వైజర్ ఆపరా మధ్యలో ఆపరా ఆపరా బండ్లు వెళ్ళకండి ఆపేయండి.
ఇలా ఆడతారు తెంగుతాడు మళ్ళీ ఎందుకు ఇంకోసారి ట్రాఫిక్ అయితే పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టడానికి?
దీని గోల ఇంకా ఆపేద్దాం మరి. మరి ఎక్కడికి వెళ్ళకపోతే ఏటవుతుంది?
సరే, మీకు అర్థం అవట్లేదు. ఏదైనా ప్రజలు ఇబ్బంది పెట్టి ట్యాక్సీ కడుతున్నాం అంటే అది కరెక్ట్ కాదు రూలు.
అందుకేరా ఆపిస్తే వస్తారు కదా వాళ్ళే.
మీరు మామూలుగా గట్టి వార్నింగ్ ఇచ్చి వీళ్ళు ఆడడం చేయడం కాదు, మీరు వార్నింగ్ ఇచ్చి తార్పార్ మెయింటైన్ చేయమని, వాటరింగ్ కంపల్సరీ చేయమని సార్.
మళ్ళీ మాట్లాడదాం మనం.
అన్లిమిటెడ్ లోడ్ వేయమన్నాడు సార్, అంతే చాలు. మేము వచ్చినా అది వచ్చినా ఏదే అదే జరుగుద్ది, ఏం జరగదు అక్కడ, ఏది జరిగిపోదు.
మీకు ఒక రూ ఒక ఒక వే- ఒక వేలో మీరు మాట్లాడట్లేదు.
అవును సార్, ఇంకా అక్కడికి వచ్చి మేము ఏం చేస్తాం చెప్పండి? మీరు తీరుకొని చేయగలుగుతారా? మేము వస్తాం ఆ ఊరందరూ, ఈ లారీ లేకుండా చేయగలరా? చేయలేరు కదా
మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుంది.
సార్. మేము అందరం వస్తాం అక్కడికి మీ దగ్గరికి
మీరు నేను చాలా ఓపికగా చాలా కూల్గా మాట్లాడుతాను.
సార్.
మీరు రెచ్చగొడితే మీరు రెచ్చగొడితే కొ- మీరు కొడతామని చెప్పారా?
వీళ్ళందరినీ కొడతారా మీరు? ఏ సార్ మేము రెచ్చగొడతాం మిమ్మల్ని, మాకు అవసరమా?
మీరు కొడతారా కొడతారా కొడతారా?
మా బాధలు మీకు అర్థం కావట్లేదు సార్ మీకు.
ఇప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా?
అవును సార్, ఇప్పుడు ఏంటి ఇప్పుడు రెచ్చగొట్టడం ఏంటండి? ఎవరిని రెచ్చగొట్టారు చెప్పండి? నేను నేను వాస్తవం మాట్లాడాను సార్.
మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఏం మాట్లాడుతున్నారు?
మీ దగ్గర రమ్మన్నారు, అందరూ రాలేము సార్.
వాళ్ళు ఒకరు కాదు, వాళ్ళందరూ ఒకరి దగ్గర రావాలి.
అవునండి, వాళ్ళు ఒకరు కాదు.
వాళ్ళు పిలిచాము.
అవును,
మీ తరపు నుంచి ఒక ఐదుగురు పది మంది వస్తే నేను మాట్లాడడానికి సపోర్ట్ ఉంటుంది.
ఇది ఒకటి సమస్య. అలాగా మీకు సపోర్ట్గా వస్తాం, మీకు సపోర్ట్గా వస్తాం.
నేను
మీరు ఈ సమస్య చెప్తుంటే మీరు వాళ్ళు అడిగితే మేము వస్తాం, అంతేగాని ఆడి దగ్గర మేము వెళ్ళాలంటే మేము వెళ్ళాం.
వాళ్ళ దగ్గరికి వెళ్దాం
వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళమన్నారు?
మీకు మీకు సపోర్ట్ చేస్తాం, మీరు మా కోఆపరేట్ చేయండి.
స్టేషన్కి వాళ్ళే పిలుస్తున్నారు, మిమ్మల్ని పిలుస్తున్నారు.
స్టేషన్కే రమ్మంటున్నారు. అదే కదా మీకు
మీకు అర్థం
ఓకే, మీరు అన్నారా మేము వస్తాం. కానీ ఎన్నిసార్లు ఇచ్చామండి కలెక్టర్ గారికి ఇచ్చాం, అన్ని ఇచ్చాం,
అంటే
నాకు ఏమంటున్నానంటే వస్తారు, నువ్వు దొడ్లాడుకొని అనుకుంటున్నావు.
ఎన్నిసార్లు ఇచ్చాం సార్ కలెక్టర్ గారికి.
నువ్వు మాట్లాడారు కదా, రమ్మంటారు.
అన్ని కాదు సార్, మీది మీరు కూడా మీది మిమ్మల్ని అన్నం కూడా అన్నాం.
మళ్ళీ పది మందిని రమ్మని ఇద్దరిని దగ్గర పెట్టి అడుగుతారు. మనకి ఏ కండిషన్ ఉందో ఆ కండిషన్ చేసి చూపిస్తాను అంటారు.
మీరు ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు.
దానికి అక్కడ అందరికీ దాటారు అనుకో, రేపు కూడా ఆపేయమంటారు.
ఎందుకంటే ప్రజల నుంచి ప్రజలు ఉన్నప్పుడు ఎవరు ఏం చేయలేరు. అవును సార్, మీరంటే తొక్క తీసేస్తారు మీరు ఎక్కువైతే, కాకపోతే ఏం చేయలేరు.
నాకు అర్థం
మిమ్మల్ని ఏం గోతులు కూడా చేయలేదు.
ట్రాఫిక్ అసలు అడుగుతాం అక్కడ
వెళ్ళండి సార్. మాట్లాడిస్తారా సార్ అక్కడ?
కదా.
మీరు మాట్లాడకపోతే నేనేం మాట్లాడుతున్నాను?
మాట్లాడి అందుకే ఇక్కడ ఆడే వస్తాడు అంటాను. అంతే మీరేమో అక్కడ రమ్మంటే మేము అందుకే అంటాను. ఆయనకి ఇక్కడ వద్దని నేను చెబుతున్నాను సంగతి ఏంటంటే
ఒక్కడ కాదు కదా రావడానికి అంటున్నారు సార్. వాళ్ళు ఎంతమంది ఉంటారు కదండి, మొత్తం అందరినీ రప్పిస్తానంటున్నారు కదా. అక్కడికి మన తరపున ఒక పది మంది వాళ్ళందరూ వస్తే ఒక దగ్గర కూర్చోబెట్టి మాట్లాడిస్తాను అంటున్నారు.
సార్ డస్ట్ వల్ల మనుషులే కాదు, చెట్లే కాదు, తోటలు అన్నీ చాలా నాశనం అయిపోతాయి.
సార్ అనారోగ్యం అయిపోతున్నాం అండి.
డస్ట్ అనేది నాకు వచ్చింది, ఎవరు కాదు, నాకు వచ్చింది.
అది రోడ్డు మీద వెళ్తే కలర్స్ గోతులైనా కప్పితే సాఫ్గా పోతాయి, ఆ పడవు. అది మా బాధ.
రోడ్డు కూడా బాగాలేదు సార్ అసలు, ఎంత ఫాస్ట్ కూడా అంత ఫాస్ట్ పోతుంది.
గోతులు కప్పడానికి కాంట్రాక్టర్కి సంబంధం లేదండి జనరల్గానా. అది ఎవరు చూడాలి మీకు తెలుసు కదా. కనీసం గోతులు కప్పితే సాఫ్గా పోతే అది కారదు అక్కడ. అది
ఈ ఊళ్ళో కూడా స్పీడ్ బ్రేకర్ కావాలని సుమారు పది సంవత్సరాలు తిరుగుతున్నాం సార్.
అది అదే పర్మిషన్ లేదు, అది
పెట్టి ఏమైంది దానికి ఎవరు కూడా ఇవ్వట్లేదు. ఐపీఎల్ ఇస్తాను మళ్ళీ స్పీడ్ బ్రేకర్ ఐపీఎల్ ఐపీఎల్ ఉంటున్నా ఎక్కడ చూసినా మళ్ళీ.
ఇప్పుడు వాళ్ళు వస్తారు కాబట్టి మీరు సాయంత్రం స్టేషన్కి వెళ్తారు కాబట్టి అడగండి వాళ్ళందరినీ. మీరు లిమిటెడ్ లోడ్ వేయండి, నీట్గా కవర్ చేయండి, స్పీడ్ తగ్గించుకుని వెళ్ళమని చెప్పండి డ్రైవర్లకి.
ఎన్నిసార్లు చెప్తాం, ఎన్నిసార్లు నాతో మాట్లాడి
అలాగైతేనే మేము రాణిస్తాను, మీరు అడగండి.
గొయ్యిలో లేట్ అవుతుంది, గొయ్యిలో దిగిన అలా రాలిపోతుంది.
డైరెక్ట్గా మాట్లాడండి, నాతో డైరెక్ట్గా మాట్లాడండి కాంట్రాక్టర్.
ఈ గొయ్యిల వల్ల రాలిపోతుంది మెయిన్.
ఈసారి అలా జరగదు, లిమిట్గా డోర్ లెవెల్ చేస్తాం, తార్పా కడతాం, వాటరింగ్ చేస్తామని చెప్పాడు. ఇరవై వేలు ఆపినప్పుడు అవి మా పని మామూలే చెప్తున్నారు. అలాగే ఇంకా ఒరే ఒరే బాబు, నువ్వు ఉద్యోగం ఉండాలి సార్ సంగతి వదిలే, సార్ సంగతి వదిలే.
ఓనర్ రావాలి కదా. ఆ, ఎప్పుడు వస్తారు? ఉదయం ఆపినా ఇప్పుడు వచ్చి తిప్పలేదు.
వాళ్ళు మనందరికీ ఏదో ప్రాబ్లం ఎవరికి వస్తే వాళ్ళు చేప ఏది చేయడానికి గవర్నమెంట్ పెట్టింది వాళ్ళని, అది పక్కనట్టు. నువ్వు ఒక మనిషిగా నేను ఒక మనిషిగా చెప్తున్నాను, ఐదు నిమిషాలు నువ్వు లారీ వెనకాల నాతో పాటు వెనకాల రా. నీ బాధ ఏంటో నీ ఆ బాధ ఏంటో నువ్వు అనిపించుకో.
బండి పట్టుకొని వెళ్ళు.
ఒక సార్ తగ్గుతారు, ఎందుకు తగ్గుతారు? ఆయనకి దగ్గులేదు.
నెల రోజులు తల స్నానం చేస్తాం, దగ్గర దగ్గర ఆపితే ఏటొస్తుంది బాబు.
ప్రయాసే.